ఓరోఫెరింజియల్ క్యాన్సర్స్ అంటే ఏంటి? మన గొంతు మూడు భాగాల కింద సెపరేట్ అయి ఉంటుంది. నాసోఫారింక్స్ అంటే ముక్కు వెనకాల ఉండేది, ఓరోఫారింక్స్ అంటే నోటి వెనకాల భాగం, హైపోఫారింక్స్ అంటే కింద మనం అన్నం తిన్నాక ముద్ద వెళ్ళే చోటు ఇక్కడ. ఈ ఓరోఫారింక్స్ లో ఏమేం పార్ట్స్ ఉంటాయంటే టాన్సిల్, నాలిక వెనక భాగము, మరియు పోస్టీరియర్ ఫెరింజియల్ వాల్ అంటే గొంతు యొక్క వెనకాల భాగం. ఈ ఏరియాలో వచ్చిన ఏ క్యాన్సర్ అన్నా ఓరోఫెరింజియల్ క్యాన్సర్స్ అంటాం. టాన్సిలర్ క్యాన్సర్ కావచ్చు, బేస్ ఆఫ్ the tongue అంటే నాలుక వెనకాల భాగం కావచ్చు, పోస్టీరియర్ ఫెరింజియల్ వాల్ అంటే గొంతు వెనకాల ఉన్న వాల్ కాన్ కావచ్చు, లేకపోతే సాఫ్ట్ ప్యాలెట్ కొండ నాలుక అంటాం చూసారా, అది కావచ్చు, దాని నుంచి వచ్చే క్యాన్సర్ కావచ్చు. ఈ అన్ని క్యాన్సర్లు కలగలుపుకునే ఓరోఫెరింజియల్ క్యాన్సర్స్ అని చెప్పుకుంటాం. ఈ ఓరోఫెరింజియల్ క్యాన్సర్స్ రావటానికి గల ముఖ్య కారణాలు ఏంటంటే, మన భారతదేశంలో most commonly smoking of tobacco, alcohol and especially యువకుల్లో H P V, human papilloma virus అనే ఒక వైరస్ కారణం చేత ఈ ఓరోఫెరింజియల్ క్యాన్సర్స్ అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువగా వస్తున్నాయి. ఈ ఓరోఫెరింజియల్ క్యాన్సర్స్ లక్షణాలు ఏంటి? ఈ ఓరోఫెరింజియల్ క్యాన్సర్స్ ఎర్లీ స్టేజెస్ లో టాన్సిల్లో అల్సర్ కింద లేదా టాన్సిల్లో గ్రోత్ కింద, నాలుక వెనక భాగంలో గ్రోత్ కింద స్టార్ట్ అవుతుంది. ఇవి వచ్చినప్పుడు ఇనీషియల్ గా పెయిన్ లేని అల్సర్స్ కింద కనపడతాయి, బ్లీడింగ్ రావచ్చు, అన్నం తినేదానికి ఇబ్బంది రావచ్చు. అవి క్రమేపీ పెరిగే కొలది సైజ్ పెరగటం వల్ల మాట అనేది మొద్దుగా రావటం, అన్నం తినేదానికి ఎక్కువ ఎక్కువగా ఇబ్బంది పడటం, అవి అడ్వాన్స్ అయ్యే కొలది పెయిన్ రావటం, ఈ పెయిన్ చెవిలోకి రేడియేట్ అవటం. ఒక్కోసారి ఈ హెచ్పివి రిలేటెడ్ క్యాన్సర్స్ లో ఫస్ట్ క్యాన్సర్ మెడలో గడ్డలు పాకి ఆ గడ్డలు పెద్ద సైజులో ఉండి థ్రోట్ లో క్యాన్సర్ చిన్న సైజుగా ఉండి మెడలో గడ్డలతో ప్రెజెంట్ అవుతారు. ఎప్పుడైతే ఈ పేషెంట్ ఓరోఫెరింజియల్ క్యాన్సర్స్ తో ప్రెజెంట్ అవుతాడో మనం ఫస్ట్ ఎండోస్కోపీ చేసి ఎక్కడ క్యాన్సర్ ఉంది, ఎంత పెద్దది ఉంది, ఏ స్టేజ్ లో ఉన్నదని నిర్ధారిస్తాం. ఆ తర్వాత దాని నుంచి ముక్క పరీక్ష చేసి దాన్ని బయాప్సీ అంటాం. క్యాన్సర్ అని నిర్ధారించిన తర్వాత ఎప్పుడు కూడా పెట్ స్కాన్ అనే స్కానింగ్ చేస్తే బెస్ట్. అది హోల్ బాడీ అంతా స్కాన్ చేసి ఈ క్యాన్సర్ థ్రోట్ లో మాత్రమే ఉందా, మెడలో గడ్డలు కూడా పాకిందా, వేరే బాడీలో ఇంకెక్కడికైనా పాకిందా కూడా తెలుసుకుంటాం. ఈ క్యాన్సర్స్ జనరల్ గా టాన్సిల్, టాన్సిల్ నుంచి నాలుక వెనక భాగం, లేదా టాన్సిల్ నుంచి పైన కొండ నాలుక, లేకపోతే వెనక్కి పోస్టీరియర్ ఫెరింజియల్ వాల్ కానీ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ టైంలో ఎంఆర్ఐ అనేది బెస్ట్ రిజల్ట్స్ ఇస్తాయి. ఈ స్కానింగ్ వల్ల ముఖ్యంగా మనం డీప్ ఎక్స్టెన్షన్ అంటే లోపలికి ఎంతవరకు చొచ్చుకుపోయింది అనేది తెలిసి దాని ప్రకారం దీన్ని కరెక్ట్ స్టేజ్ అని నిర్ధారిస్తాం. ప్రతి ఓరోఫెరింజియల్ క్యాన్సర్ పేషెంట్స్ కి హెచ్పివి టెస్టింగ్ కూడా మ్యాండేటరీగా చేయిస్తాం. ఎందువలనంటే హెచ్పివి క్యాన్సర్స్ కి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే అవి ట్రీట్మెంట్ కి చాలా బాగా రెస్పాండ్ అవుతాయి. Cure rates టొబాకో స్మోకింగ్ లేకపోతే ఆల్కహాల్ లేకపోతే అరికానట్ తినటం వల్ల వచ్చే క్యాన్సర్స్ కన్నా హెచ్పివి వల్ల వచ్చిన క్యాన్సర్స్ ట్రీట్మెంట్ రిజల్ట్స్ చాలా బెటర్గా ఉంటాయి. ఇక ట్రీట్మెంట్ పార్ట్కి వచ్చేసరికి ఈ క్యాన్సర్స్ని కీమో రేడియోథెరపీతో ట్రీట్ చేయడమే మెయిన్ స్టే. అంటే రేడియోథెరపీ ప్లస్ ఇంజెక్షన్ ద్వారా కీమోథెరపీ ఇచ్చి దాన్ని పూర్తిగా నయం చేసే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ ఈ కీమో రేడియోథెరపీతో తగ్గని క్యాన్సర్స్ ఉంటే అప్పుడు సర్జరీ చేసి ఆ క్యాన్సర్ని తొలగించే ప్రయత్నం చేస్తారు. జనరల్గా చిన్న క్యాన్సర్కి మాత్రమే సర్జరీ అనేది సాధ్యపడుతుంది. పెద్ద పెద్ద ట్యూమర్కి సర్జరీ అనేది చాలా క్లిష్టంగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ప్రైమరీ క్యాన్సర్ అంటే నోటి వెనకాల భాగం అంటే గొంతులో ఉన్న పార్ట్ వరకు తగ్గిపోయి మెడలో గడ్డ వరకు మిగిలిపోతే దాన్ని నెక్ డిసెక్షన్ చేసి ఆ మిగిలిపోయిన గడ్డలు తీసేస్తాం. ఒక్కోసారి చిన్న క్యాన్సర్ కింద ప్రజెంట్ అయినా, అంటే నోటి వెనకాల భాగంలో ఉన్నది చిన్న సైజులో ఉన్నా, లేకపోతే కీమో రేడియేషన్ అయిపోయిన తర్వాత మిగిలిపోయింది చాలా చిన్నగా ఉంటే కొత్తగా వచ్చిన రోబోటిక్ సర్జరీ అనే ట్రీట్మెంట్ని వాడి బయట ఏమాత్రం కట్ చేయకుండా కేవలం రోబోట్ని నోటి ద్వారా పంపించి ఆ ఏరియా వరకు ఆ క్యాన్సర్స్ని తీసేసే ప్రయత్నం చేస్తారు. ఈ మధ్య కాలంలో దాని వల్ల మంచి సక్సెస్ రేట్ అనేది చూస్తున్నాం. ఇక ఈ ఓరోఫెరెంజల్ క్యాన్సర్స్ని ప్రివెంట్ చేయడం ఎట్లా అంటే, first thing smoking, alcohol, gutka, paan వీటికి దూరంగా ఉండటం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఆల్రెడీ అలవాటు ఉన్నా కానీ ఇప్పటి నుంచి వాటికి దూరంగా ఉండటం కూడా కొంతవరకు రిస్క్ అనేది తగ్గిస్తుంది. Second most important, good sexual practices. లైంగిక సంబంధం అప్పుడు మల్టిపుల్ పార్ట్నర్స్తో లైంగిక సంబంధం ఉన్నప్పుడు ప్రాపర్ ప్రొటెక్షన్ యూజ్ చేయటం. Second most important point, H P V vaccination. ఈ వ్యాక్సిన్ ముఖ్యంగా ఆడవారిలో బాగా పనిచేస్తుంది. ఇది ఓరోఫెరింజియల్ క్యాన్సర్సే కాకుండా సర్వైకల్ క్యాన్సర్స్ కూడా రాకుండా పనిచేస్తుంది. ఇంకా హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కింద కమెంట్స్లో మెన్షన్ చేయండి, దాని మీద వీడియో చేస్తాను. Thank you.